Hi friends, welcome to our channel VLN Properties. ఈరోజు వచ్చేసి మనకి ఇక్కడ ఒక 400 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఒకటి తీసుకొచ్చానండి. Open plot, DTCP approved plot. చాలా మొత్తం డీటెయిల్స్ అని చెప్తాను చూడండి. ఇది వచ్చేసి కార్నర్గా ఉంటుంది ఈ రోడ్డుకి, ప్లస్ ఇది ఈ రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు కార్నర్గా ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకి ప్లాట్ అయితే కనుక 400 స్క్వేర్ యార్డ్స్, టూ ప్లాట్స్గా కావాలంటే టూ టూ తీసుకోవచ్చు, లేదా 400 స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా కూడా ఇస్తారు మనకైతే ఓనర్ అయితే కనుక. చూడండి, మొత్తం లేఅవుట్ అయితే కనుక dtcp approved, ఇది మొత్తం కూడా ఫైనల్ అప్రూవ్డ్ కూడా వచ్చింది. ఓల్డ్ లేఅవుట్లో కాబట్టి మనకి తక్కువ రేటుకి వస్తుందండి. స్క్వేర్ యార్డ్ వచ్చేసి 8999 రూపాయలే. పక్కనే మనకి IT SEZ ఉంది. ప్లస్ ఇక్కడ మనకి రిసార్ట్స్ ఉంటాయి. మొత్తం సరౌండింగ్ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చిందని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి మహేశ్వరానికి ఇటు మన్సాన్పల్లి ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. జస్ట్ ఎటు చూసినా కూడా మహేశ్వరం అయితే పక్కనే ఉంటుంది. ఆ పక్కనే మనకి ఎలక్ట్రానిక్ సెజ్ ఉంది. సెజ్ ఆనుకుని మనకి వెంచర్ ఉందండి. DTCP layout, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. హైడ్రా కానీ హై టెన్షన్ లైన్స్ కానీ పక్కా క్లియర్ టైటిల్ అండి. 15 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ ఉంది. DTCP final approved. రోడ్లన్నీ కూడా 33 ఫీట్ రోడ్స్ ఉంటాయి మనకి ఈ వెంచర్లో. పాత లేఅవుట్ కాబట్టి మీకు తక్కువ రేటుకి వస్తుంది. అదే పక్కన మన ఎలక్ట్రానిక్ సెజ్ పక్కన 20,000 నడుస్తుంది స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి. మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ రేటుకి తీసుకొచ్చాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. IT SEZ కానీ మహేశ్వరం ఇటు టువర్డ్స్ శ్రీశైలం హైవేకి దగ్గరగా ఉంటుంది. ఇటు మన్సాన్పల్లి షాద్నగర్కి వెళ్ళే రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. రెసిడెన్షియల్ జోన్లో ఉంది, R1 జోన్లో ఉంది. ఇల్లు కట్టుకోవచ్చు. పక్కనే అందరూ కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. పక్కనే ఊరు కూడా ఉంది. చూడండి, మహేశ్వరం మొత్తం కూడా బస్ డిపో అంతా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్ సెస్, మళ్ళీ ఒక పెద్ద రిసార్ట్ ఉంది, ఫేమస్ ఇది. ఇక్కడ ఒక రిసార్ట్ ఉంది. మొత్తం మూడు రిసార్ట్లు ఉన్నాయి ఈ సరౌండింగ్ అంతా కూడా. ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో క్లియర్ టైటిల్కి వచ్చిందండి మనకు వచ్చేసి 8999 రూపాయలు. 400 square yards, DTCP final layout, 33 feet roads మొత్తం కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక పార్క్ కూడా వచ్చింది. మళ్ళీ ఆ వెంచర్లో ఇంకోసారి మొత్తం 15 ఎకరాస్ ఇది లేఅవుట్ వచ్చేసి మనకి. రెండు పార్కులు కూడా ఉన్నాయి దీంట్లో వచ్చేసి మనకి. ఇంకా కావాలంటే మొత్తం కూడా వెంచర్ అంతా తిరిగి చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా క్లియర్ టైటిల్ ఇది. చూడండి, హైవే కూడా దగ్గరగా ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్ దగ్గరగా ఉంటుంది. ఈ పక్కనే మనకి ఎరీనా గార్డెన్ ఉంది. ఈ పక్కనే కేసీఆర్ కన్వెన్షన్ సెంటర్ ఉంది. అది కాక మళ్ళీ క్రికెట్ స్టేడియం కూడా ఉంది. మంచి టెంపుల్ ఒకటి ఉంది ఇక్కడ ఫేమస్ మనకి. ఇది మన్సాన్పల్లి ఇటు పక్క వస్తుంది, ఇటు మహేశ్వరం వస్తుంది. మహేశ్వరానికి మన్సాన్పల్లికి దగ్గరలో ఉంటుంది. 10 కిలోమీటర్స్ మనకి ఓఆర్ఆర్ వస్తుంది. ఓఆర్ఆర్ నుంచి మనం ఎయిర్పోర్ట్కి ఇటు శంషాబాద్ వెళ్ళొచ్చు, లేదా మనం ఇటు తుక్కుగూడ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు తుక్కుగూడలో మనకి రేట్స్ ఉన్నది విల్లాస్ అయితే కనుక 2 సిఆర్ నుంచి 5 సిఆర్ వరకు నడుస్తుంది. ఇలాంటి పొజిషన్లో త్వరగా రెస్పాండ్ అయ్యి కనుక తీసుకుంటే కనుక విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పనికి వచ్చింది, లేదా మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చాలా యూజ్ అవుతుంది నా ఉద్దేశం. కనుక మీకు ఇది సౌత్ ఫేసింగ్ ఉందండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. సౌత్ వెస్ట్ కార్నర్గా ఉంది. ఇది వచ్చేసి 64 ఉంటుంది మొత్తం మనకి. ఈ ఎడల్పు వచ్చేసి మనకి లోపల డెప్త్ వచ్చేసి 54 ఉంటుంది మొత్తం. రెండు ప్లాట్లుగా వస్తాయి. ఈ ప్లాట్ అయితే కార్నర్గా అవుతుంది, లేదా ఒకటే ప్లాట్కి తీసుకుంటే రెండు మొత్తం కూడా కార్నర్గా ఉంటుంది. మళ్ళీ మనకి clear title, DTCP layout, clear title. మళ్ళీ హై టెన్షన్ లైన్స్ కానీ, మనకి చుట్టూ కూడా చెరువులు కానీ అలాంటివి కానీ ఏమీ లేవు. మీరు మొత్తం కూడా తిరిగి చూసుకోవచ్చు. ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో కూడా హైడ్రా ప్రాబ్లం అలాంటివి ఏమీ లేదు. మంచి వెంచర్లో రీజనబుల్ రేట్కి తీసుకొస్తున్నాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రెస్పాండ్ అవ్వండి, ఏరియా కావాలనుకునే వాళ్ళు. Thank you so much. Me Narayana, VLN Properties.